Welcome to our channel My Telugu Talks.
USA, United States of America ప్రపంచంలోనే అత్యధిక ధనికమైన దేశం. జీడిపి పరంగా 28,783 బిలియన్ US డాలర్స్తో ప్రపంచంలోనే నంబర్ 1 స్థానంలో ఉంది. జీడిపి పరంగా top 5 countries USA, China, Germany, Japan and India. రెండవ స్థానంలో ఉన్న చైనా మరియు థర్డ్ అండ్ ఫోర్త్ స్థానాల్లో ఉన్నటువంటి జర్మనీ మరియు జపాన్, ఈ మూడు దేశాలు జీడిపి కలిపిన అమెరికా యొక్క జీడిపి కన్నా తక్కువే. అమెరికా ఒక విధంగా పెట్టుబడిదారి దేశం. మొదటి ప్రపంచ యుద్ధం మరియు రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో అమెరికా మొదట్లో తటస్థంగా ఉన్నప్పటికీ అది మిత్ర రాజ్యాలకు యుద్ధ సామాగ్రిని అందించే ముఖ్యమైన సరఫరాదారిగా మారింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో యుద్ధంలో పాల్గొనింది. అమెరికా మొదటి నుంచి సామ్రాజ్య విస్తరణ మీద దృష్టి పెట్టలేదు. మొదటి నుంచి తన వ్యాపార అభివృద్ధి పైన మాత్రమే దృష్టి పెట్టింది. ఈరోజు ప్రపంచంలో ఈ స్థానంలో ఉందంటే తన దేశ ప్రయోజనాలు, వ్యాపార అభివృద్ధి తన అంతిమ లక్ష్యంగా తన ప్రయాణం సాగించింది. రెండవ ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత అనేక దేశాలలో జరిగిన ఘర్షణలో అమెరికా పాత్ర చాలా ముఖ్యమైనది. తనకున్న ఆర్థిక బలం, ఆయుధ బలంతో తన వ్యాపార సామ్రాజ్యానికి అడ్డు తగిలిన అన్ని దేశాలను కుట్రలతో అణిచివేసింది. చాలా విస్తృతమైన ఆర్థిక ప్రయోజనాలు, రాబోయే విపత్తులను కూడా ముందుగా పసిగట్టి తన వ్యాపార సామ్రాజ్యానికి అడ్డు తగిలే దేశాలను ముందు నుంచే పగడ్బందీ వ్యూహంలో కట్టడి చేసింది. అమెరికా పెట్టుబడిదారీ దేశం అయినప్పటికీ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా అమలుపరిచిన దేశం. ఆ దేశంలో సామాన్యుడి నుంచి ఉన్నత పదవుల్లో ఉన్నవారికి కూడా ఒకే విధమైన న్యాయం అందే విధంగా తన చట్టాలను రూపొందించు ఒకవైపు పెట్టుబడిదారులకు ప్రోత్సహిస్తూనే కార్మిక చట్టాలను, శ్రామిక వర్గాలకు చట్టంలో తగిన విధంగా రక్షణ కల్పిస్తూ అమెరికా ప్రభుత్వానికి అందరూ సమానులే అని నిరూపించింది. ఆ దేశంలో అత్యున్నత పదవిలో ఉన్న ప్రెసిడెంట్కు, సామాన్య ప్రజలకు కూడా వ్యవస్థలలో సముచిత స్థానం కల్పించింది. చట్టం ముందు అందరూ సమానులే అని చాలాసార్లు నిరూపించింది. ప్రజల జీవన ప్రమాణాలు అత్యుత్తమంగా ఉండే విధంగా వ్యవస్థను నిర్మించింది. అభివృద్ధి సాధించడానికి అమెరికా అధునాతన టెక్నాలజీ, ఆవిష్కరణలు మరియు పరిశ్రమలను ప్రోత్సహించింది. కొత్త ఉద్యోగాలు సృష్టించడానికి చిన్న మధ్యతరగతి వ్యాపారాలను ప్రోత్సహించడం, ప్రజలకు రక్షణ, ఆరోగ్యం ఫెసిలిటీస్ కల్పించడంలో అత్యుత్తమ ప్రమాణాలు పాటించింది. అందువలనే ప్రపంచంలో అమెరికా అత్యుత్తమ స్థానంలో నిలబడగలిగింది. తన దేశ ప్రయోజనాలు, ఆర్థిక లావాదేవీలకు ఇంపార్టెన్స్ ఇస్తూనే తన దేశ ప్రజల రక్షణ కూడా అంతటే ఇంపార్టెన్స్ ఇచ్చింది. వ్యవస్థలలో ఎన్నో సంస్కరణలు చేసి ప్రతి ఒక్కరికి చట్టంలో రక్షణ కల్పించే విధంగా చట్టం రూపొందించుకుంది. వీలైనంత వరకు ప్రభుత్వ వ్యవస్థలలో పారదర్శకంగా ఉండే విధంగా ఏర్పాటు చేసుకుంది.
స్థానిక సమస్యలను పరిష్కరించడానికి ప్రత్యేక విధానాలు రూపొందించడం, పల్లెలు మరియు పట్టణాలు అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడం, ప్రజల విశ్వాసాన్ని పొందడం, ఆ దేశంలో నివసించే ప్రజలకు అత్యుత్తమైన వసతులు కల్పించడంతో పాటు మానవ హక్కులను రక్షించడం, పర్యావరణాన్ని రక్షించడానికి చర్యలు తీసుకోవడం, ఆధునిక టెక్నాలజీ ప్రజలు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం వంటి అనేక చర్యలు తీసుకుంది. అలాగే రాజకీయ వ్యవస్థలలో కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చి సామాన్యుడు కూడా అర్హత కలిగి ఉంటే దేశంలో అత్యున్నత పదవి పొందే విధంగా వ్యవస్థలను రూపొందించుకుంది. అది ఆ దేశంను అంతర్జాతీయ స్థాయిలో అగ్రగామిగా ఎదగడానికి సహాయపడింది.